ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు. జంధ్యాల ఫుడ్స్.
నమస్కారం, నేను మీ కృష్ణవేణి శఠగోపన్. మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయం, మన సమయం వచ్చింది. ఓటు మన స్వరం, మన ఆయుధం. ఆ నేనొక్కడిని వేయకపోతే ఏం పోయిందిలే, ఆ నేనొక్కదాన్ని వేయకపోతే ఏం పోయిందిలే అని మాత్రం అనుకోకండి. ఒక్క ఓటు గెలుపు ఓటమిని నిర్ణయిస్తుంది. ఎందుకంటే ఒక్క ఓటుతోనే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి గారు ఓడిపోయారు. ఒక్క ఓటుతోనే ఆంగ్ల భాషకు బదులు జాతీయ భాషగా హిందీ భాష అధికార భాషగా అయింది. రెండు వేల ఎనిమిదిలో రాజస్థాన్ శాసనసభ ఎన్నికల్లో ఆ రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు సిపి జోషి ఒక్క ఓటుతోనే మంత్రి పదవిని కోల్పోయారు. పదిహేను వందల డెబ్బై ఆరులో జర్మన్కి బదులు ఇంగ్లీష్ అధికార భాష అయింది. పదిహేడు వందల పద్నాలుగులో కింగ్ జార్జ్ వన్ ఇంగ్లాండ్ అధికార పీఠం ఎక్కారు. పద్దెనిమిది వందల సంవత్సరంలో థామస్ జాప్సన్, పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో జాన్ స్వీన్ ఆడమ్స్, పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో రూథర్ఫర్డ్ అమెరికా అధ్యక్షులయ్యింది కూడా ఒక్క ఓటు తేడాతోనే. పంతొమ్మిది వందల ఇరవై మూడులో జర్మనీలో అడాల్ఫ్ హిట్లర్ ప్రత్యర్థి ఒక్క ఓటుతోనే ఓడిపోయారు. లేదంటే చరిత్ర మరో విధంగా ఉండేది. దయచేసి ఓటు వేయండి. అలసత్వాన్ని, నిర్లక్ష్యాన్ని విడనాడండి. ఓటు వేస్తేనే నిలదించే హక్కు, నినదించే హక్కు, నిలువరించే హక్కు, నిర్మూలించే హక్కు, నిర్మించే హక్కు, నిలుపునే హక్కు మనం సాధించగలుగుతాం. ఓటు వేయండి, సరైన నాయకుడిని ఎన్నుకోండి. కృతజ్ఞతలు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.